హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో వచ్చేసి మా మరిది మాల వేసుకుండు అనమాట, శివమాల. అయితే ఈరోజు ఇరుముడి కట్టుకుంటుండ్రు. అయితే ఇంకా ఇరుముడి కట్టుకుంటుండ్రు, పూజ కూడా. ఇరుముడి కట్టుకునే వీడియో మాత్రమే ఈరోజు వస్తుంది. పూజ వీడియో రేపైనా లేకపోతే ఎల్లుండైనా వస్తుంది. ఇప్పుడు 24 ఇయర్స్ అనమాట మాల వేసుకోబట్టి. 24 ఇయర్స్ నుంచి ఇంకా అక్కడే గుడి దగ్గరే ఉంటారు. చాలా చాలా బాగా అవుతుంది అనమాట పూజ అయితే, సూపర్గా అవుతుంది. అయితే ఇంకా పొద్దున ఇరుముడి కట్టుకుంటామంటే ఇంకా అక్కడే ఉంటారు కదా సాములు, మేము పోతున్నాం అనమాట. ఇంకా మేము మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరం పోతున్నాము. పూజ కూడా చాలా పెద్దగా అవుతుంది, చాలా ఎత్తున అవుతుంది. ఎప్పుడైనా సరే చాలా బాగా అవుతుంది. ఇరుముడి కట్టుకుంటున్నారు అనమాట. 23 మంది 24 మంది కట్టుకున్నారనమాట. వీళ్ళు అందరూ ఇరుముడి కట్టుకోనికి అందరూ రెండు లైన్లుగా కూర్చున్నారనమాట, అటు సైడు ఇటు సైడు. ఇంకా ఎవరి స్వాముల దగ్గర వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూర్చున్నారనమాట. చాలామంది వచ్చారు ఇరుముడి కట్టుకునేటప్పటికి. పొద్దున్నే ఇది 9 o'clock అనమాట. ఇంకో వీళ్ళందరూ ఎవరి స్వాములు వెనుక వాళ్ళ ఫ్యామిలీ అనమాట. రాజస్వామి వెంకటేశ్వర స్వామి ఉన్నారు కదా, ఓం నమ శివాయ అంటారు అనమాట. వీళ్ళు కూడా చాలా సంవత్సరాలు అవుతుంది మాల వేసుకోబట్టి. ఇరుముడి సంచులు ఇంకా అవన్నీ దగ్గర పెట్టుకొని కూర్చున్నారనమాట. ఇంకా గురుస్వామి వచ్చి ఒకసారి ఇంకా అవన్నీ వాళ్ళకి ఇరుముడి కడతాడనమాట. ముందు కూడా వేరే గురుస్వాములు చాలామంది ఉంటారు గురుస్వాములు కూడా. ఇక వాళ్ళందరూ బొట్లు పెట్టి అలంకరణ చేస్తారు వాళ్ళకి. పాదయాత్ర అనమాట. శ్రీశైలం ఈ జీడిమెట్ల నుండి, జీడిమెట్ల హెచ్ఎల్ కాలనీ నల్లగుట్ట నుండి శ్రీశైలం వరకు పాదయాత్ర అనమాట. మా మరిది దీంతో ఎనిమిదో తొమ్మిదో సారి అనమాట పోవడము. మా తమ్ముడు కూడా పోతుండు, మా చిన్న తమ్ముడు కూడా, ఆయన కూడా దీంతో ఐదోసారి అనమాట పాదయాత్ర పోయేది. ఇగో ఇక్కడ బక్కగా ఉండు కదా, ఇక్కడ చూస్తుండు, ఆయన మా చిన్న తమ్ముడు అనమాట. ఆయన వాళ్ళ ఫ్రెండ్ అనమాట. పక్కకు పక్కకే కూసురు ఇద్దరు. ఐదోసారి అనమాట మా తమ్ముడు. మా మరిదేమో ఎనిమిదోసారి, ఎనిమిదో తొమ్మిదో నాకు కరెక్ట్గా గుర్తులేదు. మాల వేసుకోబట్టి 24 ఇయర్స్ అనమాట. 24 ఇయర్స్ నుంచి ఒక్క ఇయర్ కూడా ఆటంకం లేకుండా 24 సార్లు వేసుకుండు అనమాట మాల. ఇంకా కూడా వేసుకుంటూనే ఉంటాడు. ఇక ఫస్ట్ ఫస్ట్ మా మరిది ఒక్కడే వేసుకుండు అనమాట ఫస్ట్ సంవత్సరము. ఇంకా తర్వాత ముగ్గురు వేసుకున్నారు అనమాట. పెంటయ్య స్వామి, ఇంకెవరు రాజారావు స్వామి అనుకుంటా, మా మరిది, ముగ్గురు వేసుకుండ్రు. ఇంకా తర్వాత తర్వాత ఐదుగురు, 10, 15, 20, ఇంకా అట్లే సంవత్సరానికి కొంతమంది పెరుగుతూనే ఉండ్రనమాట. ఇప్పుడు 130 మంది స్వాములు అయినరనమాట. అక్కడ ఒక్కరితోటి స్టార్ట్ చేస్తే 130 మంది వేసుకుంటుండ్రనమాట. అక్కడ ఇక సన్నిధానం కూడా గుడి దగ్గరే. 45 డేస్ పుష్య పౌర్ణమికి వేసుకొని మాఘ పౌర్ణమి రోజు పూజ చేస్తామన్నమాట. ప్రతిసారి మాఘ పౌర్ణమి రోజు పూజ అవుతుంది గుడి దగ్గర. ఎసొంటివి ఎట్లా ఉన్నా సరే ఆ రోజు పూజ కావాల్సింది కంపల్సరీ. ఆ రోజు పూజ అవుతుంది అనమాట. ఇగో ఇక్కడ మా డ్రైవర్ స్వామి అనమాట ఈయన ఇక్కడ వచ్చారు కదా. అయితే ఇంకా ఇరుములు కట్టుకొని ఇక పూజ స్టార్ట్ అవుతుంది. పూజ వీడియో అయితే రేపు పెడతా. ఇక వీళ్ళంతా ఇక వీళ్ళు గురుస్వాములు అనమాట. మా చిన్న తమ్ముడు, ఇక మా చిన్న తమ్ముని కొడుకు అక్కడ వీడియో తీస్తుండ అన్నట్టు. వీళ్ళంతా ఇంకా అలంకరణ చేస్తారు అనమాట ఇరుముడు కట్టుకునే స్వాములకి, వేరే స్వాములు. ఇగో ఇక్కడ వచ్చేసి మాతా స్వామి, యాదమ్మ స్వామి. ఇక్కడ గుడి మొత్తం ఈమెనే చూసుకుంటుంది అనమాట. ఆమె కూడా మాలేసుకుంది కదా, నెత్తికి టవాలు కట్టుకుంది ఆ స్వామి అనమాట. ఇగో ఇక్కడ వచ్చేసి గ్రీన్ కలర్ చీరమే మరదలు, ఇక్కడ జుట్టు పోసుకున్నామే మా అమ్మాయి, అక్కడ చైర్లో కూర్చుంది మా అత్తమ్మ, ఇంకొక ఆమె మున్ని. వీళ్ళంతా ఇంకా మా వాళ్ళే అనమాట. చాలామంది వెళ్ళాము. ఇగో ఇక్కడ మైక్ పట్టుకుంది కదా మా మరిది అనమాట, గురుస్వామి. 24 ఇయర్స్ ఇప్పుడు మాల వేసుకోబట్టి. ఆ గుడి అక్కడ మేము కట్టించింది అనమాట అక్కడ గుడి. ఇంకా పాదయాత్రకి వెళ్తారనమాట వీళ్ళంతా. ఇరుముడు కట్టుకుంటే వాళ్ళు మాత్రం పాదయాత్ర కంపల్సరీ. పాదయాత్రకు పోయేటోళ్ళే నిన్న పౌర్ణమి రోజు ఇరుముడు కట్టుకురనమాట. అంటే ఇంకా శ్రీశైలం అడవులకి వెళ్ళాలి, మెయిన్ రోడ్ ఉండదు. ఒక డే మొత్తము సిటీలో పోతారనమాట. ఇక తర్వాత మొత్తం అడవిలే. ఒక డేనో 2 డేస్ సిటీలో పోతారు. తర్వాత మొత్తం అడవిలలోకి వెళ్ళి రోడ్లు ఉండవు. ఇంకా చెప్పులు గిట్ల వేసుకోవద్దు కదా స్వాములు, మొత్తం కాళ్ళ మొత్తం ఇట్లా రక్తాలు వస్తాయి, పొక్కులు పొడుస్తాయి అనమాట, మంటలు మండుతాయి. మొత్తం ఎండాకాలం సమ్మర్ స్టార్ట్ అయింది కదా, ఫుల్ ఎండలు కొడుతున్నాయి. అగో దండలు చూడుర్రి ఎట్లా వేసిర్రో, అసలు తల తిప్పుకోనికే వస్తలేదు, మొత్తం ఫుల్గా అయిపోయినాయి అనమాట. అగో నిలబడే మాలలు వేస్తా, అది దండలు వేస్తుండ అనమాట మా మరిది గురుస్వామి కదా, ఆయనతోటి అందరు వేయించుకుంటారు అన్నట్టు. ఇంకా పాదయాత్ర అంటే అసలు ఆ దేవుడు శివయ్య దిగి వచ్చినట్టే ఉంది కదా. స్టార్ట్ అయిందనమాట నిన్న. ఈరోజు సిటీ దాటిండ్రనమాట. ఇగో మాజీ ఎమ్మెల్యే కూన శ్రీశైలం గౌడ్ గారు వచ్చిర్రనమాట ఇప్పుడు. ఇంకా ఆయన కూడా అక్కడికి ఇక అభిషేకం చేసిండనమాట. చాలా మంచి వ్యక్తి అనమాట. చాలా బాగా పనులు అయితే చాలా బాగా చేసిండ్రు ఆయన అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు. మళ్ళీ మంచిగా మాట్లాడతాడు అనమాట, చాలా బాగా మాట్లాడతాడు. ఇక అందరు వాళ్ళతోటి వచ్చిన వాళ్ళందరితోటి కూడా అభిషేకం చేయించారు అనమాట మా మరిది గురుస్వామి. ఇక అద్దాలు పెట్టుకున్న ఆయన మా ఆయన అనమాట. ఇక అభిషేకం అయిపోయిన తర్వాత ఇంకా పూలు గిట్ల శివయ్యకు పూలు గిన్నె పెట్టి హారతిస్తారనమాట. తర్వాత ఇక సన్మానము.
వాళ్ళంతా శ్రీశైలం అన్నతోటి వచ్చిన వాళ్ళు అనమాట. ఇక పూజ అభిషేకము, ఆ పూజ ఇట్లా అయిపోయినాక హారతిస్తారు అనమాట. తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఇంకా పూలదండ శాల్వ ఇట్లతోటి మా మరిది సన్మానం చేసిండనమాట. ఇంకా అందరికీ తల ఒకరు తల ఒకరు చేసిర్రు అన్నట్టు. ఇక తర్వాత మా మామ వస్తుండు కదా కట్టె పట్టుకొని, అక్కడ మా మామ అనమాట. ఇక మా మరిది కూడా మా సన్మానం చేసిండు అనమాట. ఇంకా మా మామకు కూడా ఇక శాల్వ కండువా కప్పి సన్మానం చేసిండు అనమాట. చాలా బాగా మాట్లాడతాడు మా మామతోటి కూడా ఎప్పుడైనా సరే. ఇక్కడ వచ్చేసి పూలు గుచ్చుతారు అనమాట. ఇగో గ్రీన్ కలర్ చీర, లైట్ గ్రీన్ చీర కట్టుకున్న ఆయనలు మా మరిది క్లాస్మేట్లు అనమాట. ఇగో ఇరుముడి మళ్ళీ స్టార్ట్ అయింది. కొంచెం ఈ శ్రీశైలం గౌడ్ గారు వెళ్ళిపోయేటప్పటికి ఇంకా నేను అక్కడ కొంచెం వీడియో తీసుకొని వచ్చిన అనమాట. అట్లా శ్రీశైలం ఎన్ని రోజులకి వెళ్తారంటే 6 డేస్ పడుతుంది. 250 కిలోమీటర్స్ కదా ఇక్కడ నుండి, హైదరాబాద్ నుంచి 6 రోజులు పడుతుంది. మొత్తం కొండలలోకి వెళ్ళి కొండలలోకి వెళ్ళి వెళ్తారనమాట. అయితే ఒకసారి మూడోసారో నాలుగోసారో అనుకుంటా కొంచెం ఇట్లా ఇప్పట్లో అయితే చాలామంది వెళ్తుర్రు పాదయాత్రకు. అప్పుడైతే చాలా తక్కువ మంది వెళ్ళేది. రోడ్లు అడవిలలోకి వెళ్ళేది అనమాట. ముండ్లు, రాళ్ళు, రప్పలు, అసలు తువ్వ సరిగా లేక ఒకసారి అయితే ఆగమైపోయిందట. ముగ్గురు స్వాములు వెళ్ళారనమాట. పెంటయ్య స్వామి, రాజరాజ స్వామి, మా మరిది స్వామి వెళ్తే మొత్తం ఎక్కడో ఆగమైపోయిందట. చాలా సత్యంగల దేవుడు శ్రీశైల మల్లికార్జున స్వామి. ఆగమైపోతే ఇద్దరు భార్యాభర్తలు వచ్చిండ్రట. వచ్చి ఎక్కడికి వెళ్తురు స్వాములు అని అడిగిండ్రట. అడిగితే ఇట్లా శ్రీశైలం పాదయాత్రకి వెళ్తున్నాం స్వామి, మాకు అసలు తొవ్వ తప్పిపోయినాం మేము, తొవ్వ ఎక్కడుందో అర్థమవుతలేదని అంటే ఇక ఎమ్మటి తీసుకొని పోయిండట. చాలా దూరము, చాలా దూరం తీసుకొని పోయిన తర్వాత ఇక వాళ్ళ భార్య స్వామి ఇక ఎటో వెళ్ళిపోయిందట. వెళ్ళిపోయిన తర్వాత ఈయన ఇంకా ఆయన ఆ స్వామి కూడా ఇంకా కొంచెం దూరం మొత్తం కంప్లీట్గా వాళ్ళకు తొవ్వ దొరికే వరకు తీసుకొని పోయిండట. తీసుకొని పోయి ఆయన కూడా ఎక్కడనో ఇక కనబడకుండా పోయిండట. అట్లా మీరు దాన్ని ఏమంటారో కామెంట్ బాక్స్లో చెప్పండి. అట్లా అంటే వాళ్ళు ఎక్కడ శివపార్వతులు అనమాట. వాళ్ళు దేవుడు వచ్చి వీళ్ళకు హెల్ప్ చేసి ఇక వెళ్ళిపోయిండు అనమాట. ఇక అప్పుడు వాళ్ళకు అనిపించింది అనమాట, అమ్మ దేవుడు వచ్చేసిండు శ్రీశైలం మల్లన్న అనేసి వాళ్ళకు మస్తు హ్యాపీగా ఫీల్ అయ్యారు. వచ్చి అయితే కొన్ని రోజుల దాకా మస్తు ఇక చాలామంది మాకు చెప్తుంటేనైతే అసలు గూస్ బంప్స్ వచ్చినాయి అనమాట. అంత అదనమాట శ్రీశైలం మల్లికార్జున స్వామి. ఇక మా చిన్న తల్లులు అనమాట, మా బిడ్డలు ఇల్లు. వీళ్ళిద్దరు నలుగురు అమ్మాయిలు ఉన్నారు ఇక్కడ. అందరు మా మరిది బిడ్డలు అనమాట. ఒక ఆయన ఒక మరిది, ఒక ఆమె ఒక మరిది బిడ్డ, వీళ్ళు ముగ్గురు ఒక మరిది బిడ్డలు అన్నట్టు. ఇక మా చిన్న తల్లి చూడుర్రి, వాళ్ళ తాతకు బంతి పూలతోటి బొట్టు పెడుతుంది అన్నట్టు.
అగో ఇగో వీళ్ళు ముగ్గురు ఒక అక్క చెల్లెలు అనమాట. అగో ఎట్లా నవ్వుతుంది చూసిరా మా బంగారం. ఇగో ఇంకొక ఆమెమో ఈ బ్లూ కలర్ ఫ్రాక్ వేసుకుంది కదా, ఆమెమో పెద్ద మేనత్త మన్మరాలు. వీళ్ళు ముగ్గురేమో చిన్న మేనత్త మన్మరాలు అనమాట. అగో మా పల్లకోతి చూడు ఎట్లా చూస్తుంది చూసిరా మా బసిగాడు. ఇట్లా ఊరికి ఇట్లా చూసిటామె ఆమె అనమాట, మా పెద్ద మేనత్త మన్మరాలు. ఇక మా ఆయన చూడు ఇక పూజ కాడికి అన్నీ తీసుకొని పోతుండనమాట. తర్వాత ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే కూన వివేకానంద గారు వచ్చిర్రనమాట. వాళ్ళిద్దరు పాలోళ్ళే అనమాట. మాజీ ఎమ్మెల్యే, ఇప్పుడున్న ఎమ్మెల్యే వచ్చిండ్రు. ఇక ఇక్కడ ఇలా పూజ స్టార్ట్ కాలేదనమాట. అప్పుడు పూజ వీడియో తర్వాత రేపైనా ఎల్లుండైనా పెడతాను నేను. పూజ వీడియో కంప్లీట్గా తీయలేదు, తీసినా కానీ మళ్ళీ లెంత్ ఎక్కువ అయిపోతుంది అన్నట్టు ఇంకా ఇది విరుములది ఒక్కటే తీసిన, ఇది కొంచెం సన్మానం చేసింది ఒకటి ఈ వీడియోలో పెడుతున్నా అనమాట. ఇంకా వీళ్ళకి కూడా అందరికీ సన్మానం చేసిండ్రు. ఈ ఎమ్మెల్యే గారు కూడా మంచిగా అంతకుముందు అయితే ఈ గుట్ట మీదకి కొంచెం ఇట్లా గుట్ట ఎక్కాలన్నమాట. నల్లగుట్ట అంటే కొంచెం ఎక్కాలి పైకి. మట్టి రోడ్డు ఉండేది, కార్లు బండ్లు పోనీకి చాలా ఇబ్బంది అయ్యేది. స్కిడ్ అయ్యి బండ్ల మీద పోయేటోళ్ళు కింద పడిపోయేటోళ్ళు. ఇక ఎమ్మెల్యే గారు చూసి అరే రోడ్ వేపియాలి అన్నట్టుగా 50 లక్షలు పెట్టి మంచిగా సీసీ రోడ్ వేయించిండు అనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మా మరిది కట్టుకుంటుండ అనమాట ఇరుముడి ఇప్పుడు. ఇక వాళ్ళందరికీ కట్టిన తర్వాత గురుస్వామి కట్టుకోవాలి కదా, ఇక మా మరిది కట్టుకుంటుండ అన్నట్టు ఇప్పుడు. అయితే యాదమ్మ స్వామి ఈమెనే గుడి చూసుకునేది, ఆమె అలంకరణ చేస్తుంది అనమాట. మా మరిదికి బొట్లు గిట్ల పెట్టి ఇంకా ఇరుముడి అవి సంచులు ఉంటాయి కదా, అవి ఇట్లా అలంకరణ చేసింది. తర్వాత ఈ పంతులు గారు వచ్చేసి బొంతపల్లి నుండి వచ్చిండట మా మరిదికి ఇరుముడి కట్టాలనేసి అక్కడి నుంచి వచ్చిండట. మంచిగా మస్తు సంతోషం అనిపించింది, అబ్బా అంత దూరం నుంచి వచ్చిండు పంతులు గారు అనేసి. ఇక ఈ పంతులు గారు ఇరుముడి కట్టిండు అన్నట్టు. ఇంకా అవన్నీ ఉంటాయి కదా, నెయ్యి ఏమంటారు ఇక కుంకుమ పసుపు అవన్నీ ఇరుముడి సంచులలో వేసుకోవాలన్నట్టు. ఇరుముడి కడుతుండు పంతులు గారు. కొబ్బరికాయలు అవన్నీ ఎత్తుకొని ఇంకా అందరూ తలా ఇన్ని తలా ఇన్ని బియ్యం కూడా వేస్తారు కదా, ఆ బియ్యం కూడా ఎత్తుకొని పోవాలి పాదయాత్రకి. ఇక మా తోటి కోడలు వేస్తుంది అనమాట ఇప్పుడు. తర్వాత ఇంకా మా అత్తమ్మ కూడా వేస్తుంది. తర్వాత ఇంకా మా మామ వేస్తుండు. ఇక తర్వాత అందరూ మా మరదళ్ళు, నేను, మా అమ్మాయి అందరూ గురుస్వామికి ఇరుముళ్ళ బియ్యం వేయాలని పెద్ద లైన్ ఉంటుంది అనమాట. అందరికి బియ్యం వేసింది ఒక ఎత్తు, గురుస్వామికి వేసింది ఒక ఎత్తు అన్నట్టు ఇక లైన్ కడతారనమాట మొత్తం. ఇక మా ఆ గురుస్వామి ఆ స్వాములందరికీ అదే టైం పట్టింది, ఈయనకొక్కడికి అదే టైం పట్టింది. ఇక మా మరిది ఇంకొక మరిది వచ్చిండనమాట, దూదిమెట్ల బాలరాజు యాదవ్ గారు. ఇంకా ఆయన కూడా మాట్లాడుతుండ అనమాట, మా చెల్లెని తీసుకురాపోయినామంటే రాలేదు వదినే అంటుండ అనమాట. ఇగో వీళ్ళు నలుగురు మేము బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట నలుగురము. ఇంకా వీళ్ళు ముగ్గురు, వీళ్ళిద్దరు, నేను కూడా ఒకటే ఊరు అనమాట, మా క్లాస్మేట్లు అన్నట్టు. ఇంకా ఇక్కడ వచ్చేసి మా ఊరే అనమాట. మల్లక్క, ఇంకో మా చిన్న మరదలు, అక్క వాళ్ళ కోడళ్ళు ముగ్గురు, అక్క వాళ్ళ బిడ్డ వచ్చింది, మన్మరాళ్ళని తీసుకొని వచ్చిందనమాట పూజకు రమ్మంటే. ఇగో సాయంత్రం ఇది నైట్ అయిందనమాట. ఇక పాదయాత్రకి ఇరుముళ్ళు ఎత్తుకొని బయలుదేరుతున్నారు అనమాట సాములు అందరూ. ముందు వచ్చేది మా మరిది అనమాట. 8 అయింది టైం అప్పుడు. ఎప్పుడైనా సరే 5:30, 6 కల్లా వెళ్ళిపోయేటోళ్ళు. ఈరోజు కొంచెం ఇరుముళ్ళు కట్టుకోవడము, పూజ చేయడము, పూజ అయితే చాలా బాగా అయింది. పూజ చేయడం లేట్ అయిందనమాట. ఇక ఇప్పుడు ఇక నైట్ 8:30కి వెళ్ళిర్రు. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.